అందరికీ నమస్కారం. నిన్న ఒక వీడియో చేస్తూ అందులో ఆంధ్రప్రదేశ్లో బంధుత్వాలు లేని వ్యక్తి మెగా ఫ్యామిలీ అని చెప్పి అన్నాను. దానికి ఏంటంటే అర్థం ఏంటంటే, ఎన్టీ రామారావు పార్టీ పెట్టాడు, సక్సెస్ అయ్యాడు. తర్వాత ఆయన వెన్నుపోటు పొడిచారు, తర్వాత ఏమైనా మొత్తానికి ఆ పార్టీ ఇంకా బతికే ఉంది, సజీవంగా ఉంది, లైమ్ లైట్లో ఉంది. ప్రజారాజ్యం పార్టీ పెట్టిన చిరంజీవి గారు ఫెయిల్ అయిపోయినట్టే లెక్క ఒక విధంగా. janasena party కూడా పవన్ కళ్యాణ్ గారు పెట్టింది కూడా ఇప్పటి వరకు అయితే సక్సెస్ కాదు, అంటే ఒక విధంగా ఫెయిల్ అయింది, అటర్ ఫ్లాప్ అయిపోయింది ప్రజారాజ్యం కంటే కూడా. దానికి కారణం ఏంటంటే, ఒక పార్టీ హిట్ అవుతాను కానీ, ఒక పార్టీ సక్సెస్ అవుతాను కానీ, లేకపోతే ఫెయిల్ అవుతాను కానీ చాలా కారణాలు ఉంటాయి. అందులో ప్రధానమైన కారణం ఎన్టీ రామారావుకి వీళ్ళకి తేడా అంటే, ఎన్టీ రామారావు అప్పుడే సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిణామాలు కానీ, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న విరక్తి కానీ, చిరాకు కానీ, అసహ్యం కానీ అవన్నీ పేరుకుపోయి ఒకటే పార్టీ అయిపోవటం వల్ల ఆ పార్టీకి ప్రత్యామ్నాయం లేని పరిస్థితుల్లో ఆయన ప్రత్యామ్నాయం వచ్చాడు. సినిమా యాక్టర్, ప్రజాభిమానం ఉంది. ఆయన వేసిన పౌరాణిక పాత్రలు కానీ, కృష్ణుడు కానీ, రాముడు కానీ ఇవన్నీ మొత్తం ఆయనకి విపరీతంగా చెప్పుకోగలమే చెప్పలేనివి అన్నీ కూడా కలిసి వచ్చేసినాయి. కాకపోతే అందులో ప్రధానంగా కలిసి వచ్చింది, ప్రధానంగా ఆయనకి కోప కాసింది ఏమిటి అంటే ఆయన కుటుంబం. ఏంటంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయనకి 12 మంది సంతానం. ఒక అబ్బాయి ఎవరో చనిపోయినట్టున్నాడు, రామకృష్ణ అని చెప్పి ఎవరో. కాకపోతే ఏంటంటే మిగతా వాళ్ళందరికీ కూడా చాలా పెద్ద సంబంధాలు. కమ్మ కమ్యూనిటీ నుంచి వాళ్ళ పిల్లలంతా కూడా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏదో లవ్ మ్యారేజ్లు చేసుకుని అవి చేసుకుని ఇవి చేసుకుని రకరకాల క్యాస్టులు చేసుకుంటాం అటువంటిది ఏమీ కాదు. ఆ తండ్రి గారు చెప్పింది లేకపోతే వాళ్ళ పెద్దలు చూసిన సంబంధాల్లో బలమైన సంబంధాలు చేసుకున్నారు. దానివల్ల ఒక 8 జిల్లాలు, అప్పట్లో ఉమ్మడి జిల్లాలు 7-8 జిల్లాల్లో ఆయనకు బలమైన ఈ కమ్మ సామాజిక వర్గానికి చెందిన బలమైన, అంటే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలమైన కుటుంబాలు కోప కాసినాయి. కోప కాశారు, భుజం కాశారు, మొత్తం మోసేశారు, చాప కింద నీళ్ళగా చేసుకుపోయారు, దూసుకుపోయారు. కానీ ఎక్కడా కూడా నమ్మక ద్రోహం కానీ వెన్నుపోటు కానీ లేకుండా వాళ్ళు కాశారు. ఏంటి విశాఖపట్నం కానీ, ఉభయ గోదావరి జిల్లాలు కానీ, కృష్ణా జిల్లా కానీ, గుంటూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లా కానీ. తర్వాత వాళ్ళు ఈయన అధికారం చూసేదో గొడవలు జరుగుతూ, లేకపోతే ఎస్సీలతో గొడవలు జరుగుతూ, మాటలు జరుగుతూ ఇవన్నీ జరిగినాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళు అప్పట్లో డబ్బు రూపేణా కానీ, లేకపోతే శక్తి రూపేణా కానీ, పరువు రూపేణా కానీ వాళ్ళ శక్తి వరకు మ్యాక్సిమం ఖర్చు పెట్టేశారు. అదే చిరంజీవి గారికి వచ్చేటప్పటికి, ఆయన సామాజిక వర్గానికి వచ్చేటప్పటికి ఏంటంటే ఆయన ఉంటే పని చేస్తాడు. ఎక్కడైనా చూడండి, మనం పని చేస్తాం అంటే మనం చేసిన పని మన నాయకుడు గుర్తించాడో లేదా, ఆడు ఉండగా మనం కష్టపడి చెమటలు కక్కేస్తాం. ఆడు అలాగే వెళ్ళదంటే కుర్చీలు ఎలా జారబడి కూర్చుని కాళ్ళు ఏమో ఎదరకర్చు మీద పెట్టుకుని కబుర్లు చెప్తాం. మనిషి ఉన్నప్పుడు, నాయకుడు ఉన్నప్పుడు చేస్తాం కాదు. నాయకుడితో సంబంధం లేకుండా ఈ కమ్మ కమ్యూనిటీ వాళ్ళు అందరూ కూడా ఎన్టీ రామారావు చేసుకుని పోతంలో ఆయన ఏం చేశాడు, ఏక తిరుగుతూ తిరిగాడు. ఆ బస్సులోనే పడుకున్నాడు, ఆ బస్సులోనే తిన్నాడు, ఆ బస్సులోనే ఆయన కార్యక్రమాలన్నీ చక్కబెట్టుకున్నాడు. కొన్ని చోట్ల ఆయన మహానటుడు కదా, చెట్టు కిందకి వెళ్తాం, నూరు దగ్గర స్నానం చేస్తాం, బట్టలు పిండుకుంటాం, ఈ ఓవర్ యాక్షన్లు ఇవన్నీ కూడా అప్పుడు సోషల్ మీడియా లేదు, డైరెక్ట్ రిలేషన్ కాబట్టి ఇటువంటి అన్నీ చూడ ఆయనకి అప్పట్లో మొత్తానికి పేపర్ కూడా ఉంది కాబట్టి ఆయన టవల్ కట్టుకున్నా, లింగి కట్టుకున్నా, గోచి పెట్టుకున్నా, ఆయన టవల్ పెట్టుకున్నా, షెడ్డీ పెట్టుకున్నా అన్నీ కూడా ఫోటోలు వేసి విపరీతంగా పబ్లిసిటీ చేశాడు. కానీ ఈ ప్రజారాజ్యానికి కానీ జనసేనకు కానీ నమ్మకంగా పర్టికులర్గా సోషల్ మీడియా తప్ప మీడియా మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏమీ వీళ్ళకి కాపు కాసేది లేదు. ఆ రోజు ప్రజారాజ్యానికి అసలు లేదు. ఇప్పుడైతే జనసేనకి ఎందుకుందా అంటే ఇతను చంద్రబాబు నెత్తి మీద పెట్టి ఊరేగుతున్నాడు కాబట్టి చంద్రబాబుతో చేయడిందంటే ఇతను మొత్తం వదిలి పారదొబ్బుతారు, ఇతనికి ఏమి వేయరు. పేపర్లు ఆ మూలలో ఈ మూలలో ఎత్త కదా, అసలు వేయరు. కాకపోతే కొంతవరకు జనసేన కాపాడుతుంది సోషల్ మీడియా. కాకపోతే ఇదే సోషల్ మీడియా ఇదంతా కూడా ఆ రోజే ప్రజారాజ్యం అనుకుంటే డెఫినెట్గా చిరంజీవి ముఖ్యమంత్రి అయిపోతాడు. సరే, కాకపోతే పోతే మెగా ఫ్యామిలీకి వచ్చేటప్పటికి ఏంటంటే వాళ్ళ యాటిట్యూడ్లో ఏదో తేడా ఉందేమో అని చెప్పి అనిపిస్తుంది. వాళ్ళు ఓడిపోతానికి 1.25 లక్ష కారణాలు ఉన్నాయి. పరకాల ప్రభాకర్ లాంటి వాళ్ళు మధ్యలో కాడు వదిలేస్తాం, నమ్మక ద్రోహం చేస్తాం. అంతెందుకు చిన్న చిన్న వాళ్ళు కూడా మాట్లాడితే ఓడిపోయారు కాబట్టి వాళ్ళు దింపుతానికి మాట్లాడినట్టు మీకు చిన్న చిన్న ఉదాహరణ చెప్తాను. ప్రజారాజ్యం పార్టీ తప్పున ఈయన చిరంజీవి గారు పాలకొల్లులో కంటెస్ట్ చేశారు. అప్పుడు జోగా గారు అప్పుడు కూడా పెద్ద మనిషి తరహా వహించి చిరంజీవి గారికి సలహాలు సూచనలు ఇచ్చి ఆయన పాలకొల్లులో ఉన్నప్పుడు ఆయన కూడా చాలా కోఆపరేట్ చేసి ఆయన చాలా వరకు చూశాడు. కాకపోతే ఆ జోగయ్య గారి కుమారుడే ఆ ప్రకాష్ అనేటైన అప్పుడు కాంగ్రెస్ పార్టీకి చేశాడు. కాంగ్రెస్ పార్టీ క్యాన్వాస్ కూడా చేశాడు. అవి ఎట్లా తెలుసు అంటే అవి ఎవడో పట్టించుకోలేదు కూడా. అప్పుడు అంత పెద్ద నాయకుడు కాదు, ఇప్పుడు పెద్ద నాయకుడు కాదులేండి. కాకపోతే ఏంటంటే అతనే మాట్లాడితే నేను ఎట్లా ఉంటాను, నేను ఎంత రిక్కస్గా ఉంటాను, మా నాన్నగారు ప్రజారాజ్యానికి చేసినా సరే నేను అప్పుడు మాత్రం కాంగ్రెస్ పార్టీకి చేశానంటే వాళ్ళ కార్యకర్తల దగ్గరే చెప్తూ ఉంటాడు ఆయన, వాళ్ళందరి దగ్గర చెప్తూ ఉంటారు. అంటే అతనికి కన్నులు చాకున్న కారణాలు ప్రజారాజ్యం ఫెయిల్ అయిపోతాను కానీ జనసేన ఫెయిల్ అయిపోతాను కానీ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న నాయకులు అందరూ కూడా మంచి మంచి నాయకులు. ఎందుకంటే ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఐఆర్ఎస్లు కానీ వీళ్ళంతా ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఆ పరకాల ప్రభాకర్ లాంటి వాడు ఎందుకు వెళ్ళిపోయాడు? ఒక చిన్న వాడిని తీసుకొచ్చి నరసాపురం పార్లమెంట్కి ఇన్ఛార్జ్ చేశారు, ఆచరణకి ఇన్ఛార్జ్ చేశారు, అదేదో పిఎస్సి ఏదో ఉంది దాంట్లో మెంబర్ ఇచ్చారు. అతను అలా చూస్తే అతను లాస్ట్ టైం ఎలక్షన్ దగ్గరకు వచ్చిన తర్వాత అతను మళ్ళీ మీ శత్రు పార్టీలోకి వెళ్ళిపోయాడు. ఏ పార్టీ అయితే మీరు ఊగిపోతా ఉద్రేకంతో రెచ్చిపోతారో ఆ పార్టీలోకి వెళ్ళిపోయాడు. అంటే ఎక్కడో మీ యాటిట్యూడ్ కొంచెం సరి చేసుకోవాల్సిన పని ఉంది. ఎందుకంటే మీరు అన్ని మాటలు ఒక్కోసారి దొరికేస్తాయి. మీరు ఆ శానిటైజర్తో చేతులు తుడుచుకున్నదే ఎంత చూపించాడు ప్రజారాజ్యం టైంలో. అట్లాగే మీరు మొన్న ఈ పవన్ కళ్యాణ్ గారు మొన్న ఏదో మాట్లాడతా, నీ షూటింగ్ జరుగుతున్నప్పుడు జనరల్గా ఎవరిని కూడా నేను ఎంటర్టైన్ చేయను, దగ్గర కూడా రానని మీకు తెలుసో తెలియదు అని చెప్పి అన్నాడు. ప్రజ అంటే వెళ్ళిపోయి కౌగులించుకోవాలి, తర్వాత ఇంటికి వెళ్ళాక డెట్టాలు పెట్టు ఫెనాలు పెట్టు స్నానం చేసినా సరే యాక్షన్ చేయాలి. చెట్లు ఎక్కుతూ పుట్టలు ఎక్కుతూ అట్లు ఎక్కుతూ చంద్రబాబు నాయుడు అంతటి వాడే పెద్ద రిజర్వ్డ్గా ఉంటాడు. అతను ఏం చేశాడు?
ఆ పాదయాత్ర చేసేటప్పుడు అట్లయితే అట్లేసాడు. కొంతమంది అయితే పిల్లలు దొరికితే ముడ్డు కూడా కడుగుతున్నారు. అలా పాలిటిక్స్ అంటే అట్లాగ అయిపోయినాయి. వాటితో పాటు మనం ఉన్నాం. మా యాటిట్యూడ్ ఇంత అంటే యాటిట్యూడ్ మారకపోతే ప్రజలు మారిపోతారు. అందుకని చెప్పి, ఎందుకంటే చిరంజీవి గారి కుటుంబం నుంచి ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లడు ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి మనకు అనవసరమైన విషయం. కాకపోతే ఏంటంటే వాళ్ళకున్న పరిస్థితులు బట్టి వాళ్ళ ప్రేమ వివాహాలని అయ్యని ఇవన్నీ మొత్తం చిరంజీవి గారు కానీ, లేకపోతే ఈ నాగబాబు కానీ, లేకపోతే వాళ్ళ బామ్మ అరవింద్ కానీ ఎవరూ కూడా సరైన బలమైన ఒక కాపు కమ్యూనిటీ నుంచి ఒక బలమైన వ్యక్తిని, ఒక బలమైన కుటుంబాన్ని, ఒక 10 మంది అన్నదమ్ములు ఉన్న కుటుంబాన్ని, రిలేషన్ ఉన్న కుటుంబాన్ని, ఒక మూతపరి రైతు కుటుంబాన్ని అయినా సరే ఎవరితోనూ బియ్యం అందుకోలేదు. అలా బాగా కుబేరులతో బియ్యం అందుకుని ఉండొచ్చు. అట్లా వాళ్ళ కుటుంబంలో వాళ్ళ పిల్లలకి సంబంధించిన వైవాహిక జీవితాల్లో కొన్ని ఇబ్బందులు వచ్చి వాళ్ళు డైవర్స్లు తీసుకుంటాయి అంటే నాగబాబు గారి కూతురికి ఏదో లక్కీగా మంచి సంబంధం వస్తే అది కూడా చెడిపోయింది, వాళ్ళు కూడా డైవర్స్ చేస్తున్నారు. అయితే నేను ఎందుకంటానంటే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున పిఠాపురంలో అదే కేంద్రంగా పెట్టుకుని నేను క్యాన్వాస్ చేస్తాను, నేను తిరుగుతానని చెప్పి అంటున్నాడంటే దాన్ని జాలేస్తుంది. ఎందుకు? ఆయనకే కానీ బలమైన కుటుంబ సభ్యులు ఎవరైనా ఉండుండి, బలమైన నాయకులు ఉండుంటే పిఠాపురం వాడు చూసుకుంటాడులే, మా బామ్మర్ది చూసుకుంటాడు, మా తోడలు చూసుకుంటాడు, లేకపోతే మా వియ్యంకుడు కొడుకు చూసుకుంటాడు, లేకపోతే మా అన్నగారు వియ్యంకుడు ఉన్నాడు ఆయన అలాగంటానికి వాళ్ళకి ఎవరు లేరు. అదేమి నేను దెప్పుతాం కాదు, అదేమి తప్పుడు మాట కాదు, నిజంగా లేరు. కాబట్టి ఆయన ఎక్కడ తిరిగినా సాయంత్రం అవుతులోకి మళ్ళీ పిఠాపురం వస్తాను, లేకపోతే 2 రోజులు పిఠాపురం వస్తాను, 3 రోజులు పిఠాపురం వస్తాను, పిఠాపురం నుంచి అన్నీ నేను మానిటరైజ్ చేసుకుంటా అంటే అతనికి ఎవరు లేక ఆ బాధ. ఎవరన్నా ఉన్నారంటే ఎవరికైనా మధ్యలో నట్టేట ముంచి వెళ్ళిపోతాడు. అది వీళ్ళ యాటిట్యూడ్లో తేడా, లేకపోతే వీళ్ళ ఒక బిహేవియర్లో తేడా, లేకపోతే ప్రజలు వీళ్ళు అర్థం చేసుకుంటారు, ఏదైనా కావచ్చు. కాకపోతే ఏంటంటే బంధువులు, బలమైన బంధువులు బలగం లేకపోవటం అనే లోటు ఇప్పుడు కనపడుతుంది. అట్లాగే ప్రజలు కూడా డబ్బులు కూడా వాళ్ళ పెట్టుబడి వాళ్ళకి చేతికి పెత్తనం ఇవ్వకపోతే కూడా వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. ఇంకోటి ఏంటంటే ప్రజారాజ్యం పెట్టినప్పుడు ఇప్పుడు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు పదవుల ఆశయంతో ఒకటి ప్రజారాజ్యం పెట్టారు. చిరంజీవి గారు అధ్యక్షుడు, యువరాజ్యానికి ఏమో పవన్ కళ్యాణ్ అధ్యక్షుడు. అది పార్టీకి తరపున మొన్న నలుగురు మనుషులు ఉన్నాం కదా, నాలుగు పక్కన చూసుకుందాంరా అని లేకుండా అల్లు అర్జున్, అల్లు అరవింద్ గారు వెళ్ళి అనకాపల్లి ఎక్కడో ఎంపీకి పోటీ చేసాడు, మొన్న నాగబాబు నరసాపురం పోటీ చేశాడు. మీ కుటుంబం అన్నింటికి పోటీ చేసేస్తే వాళ్ళు పోటీ చేస్తానికి ఇప్పుడు మనుషులు లేని పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎవరికైనా రాజకీయ నాయకుడికి బంధువు బలగం అనేది ఒక పెద్ద ఎసెట్. అది ఉన్న రోజునే ఎవడైనా ఎదరికెళ్ళగలుగుతాడు. కానీ అది పార్టీలు పెట్టిన మీలాంటి పెద్దలకే. అందుకే చెప్తున్నాను, ఏదైనా సరే జగమంతా కుటుంబం మాది అయినా ఏకాకి నేను అన్న విధంగా ఉండకూడదు. ఎంత కుటుంబం ఉన్నా అభిమానులు ఎన్ని లక్షల మంది వచ్చినా ఎందుకు గెలవలేకపోతున్నాం, అదొకటి దృష్టిలో పెట్టుకోండి. అభిమానులు వచ్చేస్తారు, కానీ ఇక్కడ చిరంజీవి గారు ఓడిపోయాడు, పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయాడు, అల్లు అరవింద్ గారు ఓడిపోయాడు, నాగబాబు ఓడిపోయాడు. అభిమానులు చూడటానికి వస్తారు, వినటానికి వస్తారు. వచ్చిన ప్రతి ఓడు కూడా ఓటరే కానీ ప్రతి ఓడు కూడా మీకు ఓటేస్తాడని మాత్రం మీరు ఎప్పుడూ భావించొద్దు అని చెప్తూ సెలవు తీసుకున్నాను. రామాంతరావు జై హింద్.